అందరికీ నమస్కారం అండి. వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ముందు గెస్ట్గా ఉన్నారు మహేందర్. మరి ఈరోజు టీవీ సీరియళ్ళు చూడనటువంటి మహిళలు కానీ, అసలు టీవీ లేని ఇల్లు కానీ ఉండదని అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. మరి ఈరోజు దాదాపు ఈటీవీ, జెమిని, మా, జీ తెలుగు ఇలా ఎన్నో ఛానల్స్లో సుమారు పద్దెనిమిది సీరియల్స్కి కథ, మాటలు, స్క్రీన్ ప్లే రాసి ఒక ఫేమస్ స్క్రిప్ట్ రైటర్గా పేరెన్నికగన్నటువంటి మహేందర్ గారు మనకు గెస్ట్గా ఉన్నారు. ఆయనతో మన ఇంటర్వ్యూ ఈరోజు. నమస్తే, హాయ్ Mahender, how are you Mahender?
నమస్కారం సార్. నమస్తే. Yeah yeah బాగున్నాం సార్.
<laughs> Okay Mahender, ఎక్కడో ఇక్కడ ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టి ఎలాంటి నేపథ్యం లేకుండా ఈ సినీ రంగం వైపు, టీవీ రంగం వైపు అడుగులు వేయడానికి ఏంటి ప్రేరణ, ఎక్కడ కలిగింది, దానికి అడుగులు ఏడబడ్డాయి?
Thank you sir. సార్ అది అంటే మీరు చెప్పినటువంటి ఇంట్రొడ్యూ ఇంట్రొడ్యూస్ చేసిన దాంట్లో పద్దెనిమిది సీరియల్ పద్దెనిమిది సీరియల్ అంటే ఒకసారి వెనక తిరిగి ఆలోచిస్తుంటే నేను పద్దెనిమిది సీరియల్ రాశానా అని ఆలోచిస్తుంటేనే ఒకటి great achievement, hundred percent great achievement.
నైస్, గ్రేట్ అచీవ్మెంట్. అసలు పద్దెనిమిది serial అంటే not a joke.
But నేను వచ్చింది యాక్చువల్గా సినిమా పర్పస్ వచ్చాను, ఇండస్ట్రీకి వచ్చింది సినిమా పర్పస్. అంటే టూ రెండు వేల నాలుగులో వచ్చాను. దోసపాడు గ్రామం, పెన్పహాడ్ మండలం, సూర్యాపేట జిల్లా.
Nalgonda, ఓకే, మీ నేటివ్.
నెగిటివ్.
ఓకే.
నాది ఇంటర్మీడియట్ సూర్యాపేట, డిగ్రీ మిర్యాలగూడ చేశాను. తర్వాత నేను ఇక్కడికి వచ్చింది సినిమా పర్పస్, ఇక్కడికి హైదరాబాద్ వచ్చాను. కానీ నేను వచ్చే టైంకి నాకు సినిమా ఇండస్ట్రీ కాదు కదా, కనీసం హైదరాబాద్ ఎలా ఉంటుందో తెలియదు.
రెండు వేల అంటే twenty years back, two decades back.
Twenty years back twenty years back cinema ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి, ఒక యూనిక్గా ఉండాలి. నా ఫ్రెండ్స్ అంతా డిగ్రీ అయిపోయి ఆ తర్వాత పీజీకి వెళ్తున్నారు.
అవును.
పీజీ చేసి ఏదో ఒక జాబ్ చేస్తూ ఒక లెక్చరర్గా ఉండడం కంటే ఒక యూనిక్గా ఉండాలి అనేది ఒక ఆలోచన. దానికి ముందు ఏంటంటే ఇది డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక పట్టా తీసుకొని నెక్స్ట్ ఏంటి అని ఆలోచించింది కాదు. స్కూల్ లైఫ్లో నుంచే కల్చర్ యాక్టివిటీస్, కామెడీ వార్తలు రాయడం, అలా కొంత ఈ కల్చర్ అటు కొంత కొంత గ్రిప్ కొంత ఉంది.
అప్పుడు అప్పటి నుంచే కొంత ఇన్నోవేటివ్ అంటే ఒక
అది ఏంటంటే అది ఒక విధంగా గాడ్ గిఫ్ట్. ప్రతి క్రియేటర్కి ఏంటంటే గాడ్ గిఫ్ట్ కొంత ఏదో ఒక, అది డిఫాల్ట్ అనుకోనవచ్చా, లేదంటే వాళ్ళు ఒక పిచ్ అంటారా, లేదంటే వాళ్ళ ఒక క్రియేటివిటీ అంటారా, కొంత ఇస్తాడు. మనం చదువుతున్న కొద్దీ పరిస్థితులు మారుతున్న కొద్దీ అదేంటంటే అది ఆటోమేటిక్గా వెంటాడుతూ ఉంటుంటుంది, మన గోల్ని వెంటాడుతుంటుంది, తీసుకెళ్తుంటుంది.
మనతో పాటు క్యారీ అవుతుంటుంది అది.
మీరు నమ్ముతారో లేదో, అప్పుడు నోకియా ఫోన్లు ఇలా డబ్బా ఫోన్లు ఉండేవి.
అవును.
నాలుగు వేల ఐదు వందల రూపాయల ఫోన్ అమ్ముకొని హైదరాబాద్కి
అంటే అది మీరు అన్నట్టు టూ థౌజండ్ ఫోర్ ఆ ప్రాంతంలోనే వచ్చేది నోకియా.
టూ థౌజండ్ ఫోర్ ప్రాంతంలో, అవును, నోకియా ఫోన్ ఇలా ఇంతలా ఇంతగా ఉండేది.
అవును అవును, ఎస్.
నాలుగు వేల ఐదు వందల రూపాయల ఫోన్ తీసుకో ఫోన్ అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులు, అంటే ఫోన్ అమ్మితే అప్పుడు ఏడు వేలు ఏదో ఉన్నట్టు సార్ ప్రైస్ అమ్మితే నాలుగు వేల ఐదు వందలు వచ్చింది.
అదే అదే అంతే.
ఆ డబ్బు తీసుకుని వచ్చాను ఇక్కడికి.
ఏదో ఫ్రెండ్ చెప్పాడు ఎక్కడో సినిమా ఆఫీస్ ఉందని, వచ్చిన మూడు రోజులకే సినిమా ఆఫీస్ ఎత్తేసారు. నేను చే నెంబర్ జంక్షన్లో, అక్కడ అసలు సినిమాకు సంబంధం లేని ఏరియా, యూనివర్సిటీ దగ్గర చే నెంబర్ జంక్షన్, అక్కడి నుంచి నేను కృష్ణానగర్ రావడానికి టూ ఇయర్స్ పట్టింది.
అవును, అంబర్పేట. అవును.
నాతో పాటు వచ్చినటువంటి చాలామంది ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ అంతా అందరం కలిసి ఒక రూమ్ అక్కడే, అదే ఏ ఆఫీస్ అయితే మేము వచ్చామో ఆ ఆఫీస్ మేము అందరం రెంట్ వేసుకుంటూ పే చేసుకుంటూ అలా సిక్స్ మంత్స్ వరకు ఓనర్కి రెంట్ పే చేయక, లక్కీగా ఓనర్ కూతు ఓనర్ వైఫ్ ఓ సూసైడ్ చేసుకుంది.
అదే అదే రకరకాల ప్రాంతాల నుంచి. <laughs>
ఆ సమయానికి మేము ఉండడం వల్ల, మేము సేవ్ చేయడం వల్ల మా వల్లే ఆ ఓనర్ వైఫ్ బతికిందన్న ఒక చిన్న ఒక చిన్న కన్సర్న్ తోటి సిక్స్ మంత్స్ వరకు పాప ఆయన రెంట్ ఇవ్వకుండా ఓపిక పెట్టాడు.
ప్రాణాలతో బయటపడ్డది. ఓ
అలా ఒక టూ ఇయర్స్ అక్కడ స్ట్రగుల్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత కృష్ణానగర్ రావడం, కృష్ణానగర్లో సేమ్ as usual as usual struggle.
అడ్డ అడ్డాలు అడుగు పెట్టారు. <laughs>
ముందు డ్రైవర్స్తో పాటు నేను రూమ్మేట్ అప్పుడు ఐదు వందల రూపాయలు రెంట్. వాళ్ళు డ్రైవర్స్ దాంట్లో ఉన్నప్పుడు నాకేంటంటే ఏ పేపర్ పేపర్ చదివిన తర్వాత ఎడిటోరియల్ పేజీలో ఉంటుంది, థర్డ్ పేజీలో ఎడిటోరియల్ పేజీలో దాంట్లో ఏంటంటే రాసినటువంటి న్యూస్ రాసినప్పుడే దాంట్లో ఒక పదప్రయోగం చేస్తారు, వర్డ్స్ కొన్ని డిఫరెంట్గా ఉంటుంది, పదజాలం ఉంటుంది, వాళ్ళ స్టైల్ వరకు ఉంటుంది, అది మనం మనం రాసినది ఉంటుంది.
అవును, ఏ పేజీ ఏ పేపర్ అయినా ఉంటుంది ఎడిటర్. అవును, ఒక్కొక్కరి ఆ పదజాలం ఉంటుంది ఏదైనా. అవునవును, ఆర్టికల్స్లో కూడా ఉంటుంది. అవునవును.
నేనేం చేశానంటే అందులో ఒక గీత గీసేవాడిని, ఆ పద ఒక పదప్రయోగం ఏదైతే ఉంటుందో అండర్లైన్ చేసేవాడిని, పేపర్తో అండర్లైన్ చేసేవాడిని.
అంటే దాన్ని అండర్లైన్ చేసుకునేవాళ్ళు.
యాక్చువల్గా ఆ పేపర్ వేయించుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. ఒక డ్రైవరు, దాసనారావు గారి కంపెనీలో పనిచేసే ఒక డ్రైవరు, ఆయనతో పాటు ఉన్నటువంటి ఒక ముగ్గురు నలుగురు డ్రైవర్తో పాటు అందులో ఒకరికి పేపర్ చదివే అలవాటు. వాళ్ళు కష్టంగా నన్ను ఆ రూమ్మేట్గా చే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రెంట్ తోటి రూమ్మేట్గా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నేను పేపర్ చదివి అండర్లైన్ చేసాను, వాళ్ళకంటే ముందు లేచి పేపర్ చదివి అండర్లైన్ చేశాను.
అదే అదే.
అది ఏమైందంటే వన్ మంత్ తర్వాత వాళ్ళు పేపర్ కంటే నేను ఏం అండర్లైన్ చదువు చేశాను అనేది అది చూసేసి, తమ్ముడు నువ్వు పైకి వస్తావురా అని ఫస్ట్ ఒక డ్రైవర్ తరఫు నుంచి అక్కడి నుంచి సినిమా కష్టాలు సినిమా కష్టాలు.
మహేందర్ గారు, ఇప్పుడు మీరు ఎక్కడో చెప్పారు అశ్వరాపేట జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో అది సినిమా అంటే యాక్చువల్గా అదొక వ్యసనం, ఓ పిచ్చి. అదే ఫ్యామిలీస్ కూడా సపోర్ట్ చేయవు అసలు.
అవును.
ఇక మీరు అన్నట్టు ఆ క్రియేటివిటీ కొంత ఈ ఆర్టికల్స్ చదవడం, దాంట్లో కొన్ని క్యాచ్ చేసి దాన్ని రాసుకున్న ఒకటి మంచి అలవాటే. బట్ అదే మన అంటే నేపథ్యం ఎలాంటిది అంటే, అరే ఏంద్రా సినిమా పిచ్చి ఏంద్రా ఇదేంద్రా బాబు, ఏదో ఒకటి జాబ్ చేసుకోకుండా చదువుకొని మంచిగా ఏదో జాబ్ చేసుకో, గవర్నమెంటో ప్రైవేటో అనేటువంటి నేపథ్యమే. కానీ మీరు సినిమా రంగం వైపు ఇటు వస్తుంటే పరుగులు పెడుతుంటే మీ కుటుంబం నుంచి ఏమి అంటే దాన్ని అంటే బ్రేక్లు ఏమీ లేదా?
అంటే సార్ ఇది యాక్చువల్గా చాలా వాల్యుబుల్ ప్రశ్న ఇది. బేసిక్గా తెలంగాణలో సినిమా ఇండస్ట్రీకి పెద్ద ఎంకరేజ్మెంట్ లే ఉండదండి.
స్కోప్ స్కోప్ ఉండదు అసలు.
మీకు భీమవరంలో అయితే బీటెక్ అయిపోగా నేను వెళ్ళిపోతున్నానంటే ఒక బ్రీఫ్ కేసు పెట్టేసి నువ్వు వెళ్ళినా నెల నెల డబ్బులు పంపించేస్తామనేవాళ్ళు.
ఎస్, <laughs>
ఎందుకంటే అక్కడ సక్సెస్ ప్లాట్ఫామ్ సక్సెస్ చూశారు.
ప్లాట్ఫామ్ ఉంటుంది అది. అవును, ఎస్,
మీ నేను చెప్పేవి చాలా సినిమాటిక్గా ఉంటాయి. మీరు చాలా నేను చెప్పే వాళ్ళకు, ఇంటర్వ్యూలో చూసే వాళ్ళకు కూడా మీరు చెప్పే నిజమా అబద్ధం అర్థం కాదు.
అదే అదే, అవును.
రెండు సంవత్సరాలు మా ఫ్యామిలీకి నేను చనిపోయిన బతికినా తెలియదు.
హ్మ్. అంటే బిఫోర్ మ్యారేజ్ వచ్చారు కదా మీరు.
నేను బిఫోర్ మ్యారేజ్ వచ్చాను, టూ థౌజండ్ ఫోర్ నా డిగ్రీ అయిపోగానే వచ్చేసాను.
ఆ! ఆ! ఆ!
టూ ఇయర్స్కి మా సొంత మేనత్త మేనత్తగారు చనిపోతే కూడా నాకు తెలియదు, నాకు ఇన్ఫార్మ్ కాంటాక్ట్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు.
హ్మ్. అబ్బో! హ్మ్. హ్మ్.
ఉన్నాడా పోయాడో తెలియదు, ఎక్కడో ఎక్కడో ఉన్నాడో తెలియదు, ఎవరికీ తెలియదు.
హ్మ్. టోటల్ దూరం ఉన్నారు అంతా.
చాలా దూరంగా ఉన్నాను.
ఏది బంధాలకు ఇయన్నీ రక ఆ!
ఎందుకంటే అందరికీ దూరంగా ఉన్నాను.
హ్మ్.
మనకు ఎంత కాదనుకున్నా ఫ్యామిలీ, అమ్మ నాన్న, మనకు బంధువులు అందరూ ఉంటారు, మనకు పెయిన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవన్నీ చంపుకొని ఎక్కడ వాళ్ళు డిస్కరేజ్ చేస్తారేమో, ఎందుకురా సినిమా ఫీల్డ్ అంటారేమో అనే భయంతో అవన్నీ ముందు మెంటల్గా ప్రిపేర్ అయ్యాను.
హ్మ్. హ్మ్. అదే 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 కామన్‌గా. హ్మ్. అయిపోయారా?
ప్రిపేర్ అయిపోయి టూ ఇయర్స్ ముందు నేను ఏ ఫ్యామిలీకి నేను ఎక్కడ మా మా ఫ్యామిలీకి ఎవరికి ఫ్యామిలీ మెంబర్ ఎవరికి నేను టచ్లో లేను.
హ్మ్. హ్మ్.
వన్స్ నేను ఒక సినిమాలో చిన్న అవకాశం వచ్చిన తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత అప్పుడు మా ఫ్యామిలీ ఏంటంటే నో అన్నా వీడు అక్కడే ఉంటాడు, ఎస్ అన్నా ఉంటాడు.
హ్మ్. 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 వాళ్ళు కూడా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు ఇక.
వాళ్ళు అప్పటికి ఫిక్స్ అయిపోయారు, వేరే మార్గాలు.
హ్మ్.
ఇప్పుడు నో అంటే వాడు రాడు, వాడు రాడు.
ఇంక లేదు, ఇంక రాడు.
సో వాళ్ళకి నేను ఆప్షన్ ఇవ్వాల.
ఇక అదే అదే. ఆ!
సో ఫ్యామిలీ దగ్గర నుంచి సర్లే ఏదో ఒకటి అనే పరిస్థితి, వాళ్ళు వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చేసి నన్ను వెళ్ళరా బాబు టాటా బాయ్ అనే పరిస్థితి కాదు.
అవును. హ్మ్.
బట్ మీరు అన్నట్టు ఏంటంటే ముందు ఫ్యామిలీ సైడ్ నుంచి వద్దు వెళ్ళొద్దు అని గీత గీసే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అది ఫస్ట్ టూ ఇయర్స్ నన్ను నేను అవకాశం ఇవ్వకుండా, అంటే రెండు సంవత్సరాలు నేను నా ఫ్యామిలీని వదులుకున్నాను.
అవకాశం ఇయ్యలే మీరిగ. హ్మ్.
నా ఫ్రెండ్స్ అందరికీ నేను ఎవరికి కాంటాక్ట్ నేను ఉన్నానా పోయినాను కూడా తెలియని లేదు, అప్పటికి కమ్యూనికేషన్ కూడా లేదు.
అదే అదే అదే. ఆ! ఆ! అప్పుడు కమ్యూనికేషన్ కూడా లేదు అసలు. ఆ! అంత. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఆ అడుగులు నేను దాటుకున్నాను అలా.
<chuckles> హ్మ్. అసలు ఏంటి నమ్మకం, అంత మొండి ధైర్యం ఏంటి అసలు? అంటే ఇప్పుడు ఒకటి మనోహర్ గారు, నాకు తెలిసి మీరు అన్నట్టు ఇందాక ఒక చక్కటి మాట, ఇది ఆంధ్ర భీమవరం అంటే ఆంధ్రాలో ఎట్లుంటదంటే ఒక చైన్ ఉంటది.
సార్ అది మహేందర్
ఓ డైరెక్టర్ కావచ్చు, హీరో కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు, ఒక ఫ్యామిలీనో వాళ్ళ దాంట్లో సర్కిల్లో ఉంటే వాళ్ళంట పట్టుకొని ఇటుకొచ్చి ఈఏసి కృష్ణానగరు ఇవన్నీ ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కానీ మీ నేపథ్యాన్ని చూస్తే అసలు అలాంటిది లేదు, ఒక గాడ్ ఫాదర్ లేడు. ఇంకోటి ఏంటంటే సినిమా రంగం ఎవరో ఒక గాడ్ ఫాదర్ అంటే ఇక్కడ ఎవరో ఉండాలి ఫస్ట్, ఇంకా ఆయన ద్వారా అట్లా పరిచయాలు అట్లా. కానీ అలాంటిది ఏ నేపథ్యం లేకుండా అసలు బ్లైండ్గా అంటే బ్లైండ్గా ఇక్కడికి వచ్చి అసలు ఆ ధైర్యం ఏంటి, ఎలా చేశారు అది ఆ సాహసం?
సార్ నేను దాన్ని చెప్పాలంటే మీకు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు నేనంటే ఇండస్ట్రీ రావడానికి ముందు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు cutting, ten percent of the cutting పను రెండు వేల ఎనిమిది వందల రూపాయల శాలరీతోటి ఒక కంపెనీలో చిన్న ఎంప్లాయీగా జాయిన్ అయిన నేను, లేదా మన దగ్గర సూర్యాపేట సార్ ఈనాడే ఈనాడే చెప్తున్నా, ఈనాడు ఈనాడు దాంట్లో నేను రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఎంప్లాయీగా జా జాయిన్ అయినట్టు నేను అదే ఈనాడుకి సీఈఓ పక్కన కూర్చొని కాఫీ తాగేంత పరిస్థితిలో స్థాయిలో ఇప్పటికీ ఇప్పటికీ నాకు ఒకప్పుడు నేను అక్కడి నుంచి మనం రామోజీ ఫిలిం సిటీ వస్తుంటే దూరం నుంచి ఓ ఫిలిం సిటీ అనుకునే స్టేజ్ నుంచి ఈరోజు నేరుగా నా కారు రామోజీ ఫిలిం సిటీకి నేరుగా లోపలికి వెళ్ళేంత ఈ ఈ ఎలా వచ్చింది అంటే ఫస్ట్ నేను నమ్మింది do or die.
ఉమ్. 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 ఇక్కడ హైదరాబాద్లో. ఓ మా అక్కడ మామూలు టెంపరీ జాబ్. అచ్చచ్చ ఈయన ఓ స్థాయికి వచ్చారు. ఆ, ఒక ప్రౌడ్గా అనిపిస్తుంది ఇప్పటికీ. ఆ. అదేలే. అవును. అవు. ఉమ్. Um.
గంతే వెళ్ళిపోవాలి అంతే.
అందరికీ తెలిసినది do or die.
ఆ! మొండి అంతేలే. ఆ!
దీనికంటే ముందు ఒక్క ఇంటర్వ్యూ చూశానండి అక్కినేని నాగేశ్వరరావు గారిది.
హ్మ్.
నాగేశ్వరరావు నాగేశ్వరరావు గారు చదువుకుంది ఫోర్త్ క్లాస్.
అవును. పెద్ద నేపథ్యం లేదు.
ఆయన ఎన్నోసార్లు పాపం వారు బతుకున్నప్పుడు చెప్పేవారు ఫోర్త్ క్లాస్. ఆ ఇంటర్వ్యూ వారి ఇంటర్వ్యూ నేను చూసేట అప్పటికి జెమినీలోనో ఏదో మార్నింగ్ ఎయిట్ థర్టీకి సెలబ్రిటీని ఇంటర్వ్యూస్ చేసేవాళ్ళు.
హ్మ్. ఒక ఎపిసోడ్ వచ్చేది అదేలే.
ఎపిసోడ్ వచ్చేది మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా వచ్చేది.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నాగేశ్వరరావు గారిది ఇంటర్వ్యూ చూసినప్పుడు నేను ఆలోచిస్తాను, నాగేశ్వరరావు గారి క్వాలిఫికేషన్ ఫోర్త్ క్లాస్.
హ్మ్.
ఆ టైంకి నల్గొండ డిస్టిక్ కలెక్టరు సిసోడియా సిసోడియా నీలం సాహ్ని నీలం సాహ్ని సిసోడియా ఉన్నారు ఆ టైంలో.
హ్మ్. సిసోడియా. నీలం సాహ్ని వీళ్ళు చేశారులే ఆ పీరియడ్‌లో ఆ పీరియడ్‌లో ఉన్నారా?
నీలం సాహ్ని నీలం సాహ్ని సిసోడియా ఎవరు ఉన్నారు.
ఆ!
అంటే ఒక ఐఏఎస్ చదువుకున్నటువంటి ఒక జిల్లా కలెక్టరు, నల్గొండ జిల్లా అంటే ఒక జిల్లాకు ఉన్నటువంటి కలెక్టరు ఎంతమందికి తెలుసు?
హ్మ్. అదే ఒక జిల్లా. ఆ! హ్మ్.
ఫోర్త్ క్లాస్ చదువుకున్నటువంటి, ఫోర్త్ క్లాస్ స్టాండర్డ్ ఉన్నటువంటి ఒక యాక్టర్ లేదంటే ఒక సెలబ్రిటీ ఏది ఏదైనా సరే ఆ స్థాయికి వచ్చినప్పుడు అప్పటి వరకు స్టడీ వెళ్ళాలి, పీజీ చేయాలి, పిహెచ్డి చేయాలని అన్న ఆలోచన చేస్తే ఏం చేసినా ఒక ఒక ప్రాంతానికి లేదంటే ఒక ఒక సంస్థలోనే బౌండరీస్ ఉంటాయి, లేదా దీన్ని బ్రేక్ చేయాలి అనేది ఫస్ట్ థాట్.
హ్మ్. అంతే. అవును. హ్మ్. ఒక ప్రాంతానికే పరిమితమైంది. లిమిట్ ఉంటది అంతే. ఒక బౌండరీ ఉంటది అంతే. అవునవును.
రెండోది ఇందాక చెప్పినట్టు మొదటి నుంచి మన దేవుడు ఇచ్చినట్టు గిఫ్ట్ ఏంటంటే ఒక ఒక మనలో ఒక స్పెషల్ ఇచ్చాడు, క్రియేటివిటీ ఇచ్చాడు.
హ్మ్. ఒక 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 క్రియేటివిటీ ఉంది.
ఎందుకంటే స్కూల్లో స్కూల్లో వెళ్ళి ఏదైనా కామెడీ జోక్స్ చెప్పినా లేదంటే ఏదైనా కల్చర్ కల్చర్ ప్రోగ్రామ్ చెప్పినా క్లాప్స్ పడే తప్ప ఎప్పుడు అక్కడి నుంచి ఉన్నటువంటి ఆ చప్పట్లు, ఒక్కసారి కళాకారుడికి చప్పట్లు అలవాటు అయిపోతే మీకు తెలుసు కదా, ప్రాణం పోయేంత వరకు ఆ చప్పట్లు మారుమోగుతూనే ఉంటాయి.
జస్ట్ ఏదో ఒక హ్మ్. హ్మ్. స్కిట్స్ జ ఆ! ఒక హ్మ్. అలా ఈ కథ. యెస్. ఆ!
ఆ ఎంకరేజ్మెంటు, దాని తర్వాత చూసినటువంటి ఇంటర్వ్యూస్, తర్వాత ఫిక్స్ అయిపోయినాం, ఉంటామా పోతామా, ఇంకా ఇంకా లేదు ఇంకా లేదు.
ఆ! ఆ! ఇక ని ని- నిద్ర పట్టనీయాలి ఇక. ఇక ఏదో స- సాధించాలి తప్పకుండా.
అప్పుడు అందుకే నాలుగు వేల ఫోన్ అమ్ముకుని హైదరాబాద్ ఏంటో తెలియక, బస్సుకి ఎలా దిగాలో తెలియక బ్లైండ్గా వచ్చేసి బ్లైండ్గా వచ్చేసి బ్లైండ్గా వచ్చేసి అంతే సార్.
ఆ! <laughs> హ్మ్. ఈ గ్లామర్ ప్రపంచంలో రావాలి, మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాలి, ఇయే ముందున్నాయి. కానీ గ్రేట్ అంటే ఎలాంటి ఒక గాడ్ ఫాదర్ నేపథ్యం లేకుండా ఆ డ్రీమ్స్ రావడం అంటే ఇప్పుడు కళలు ఎంతోమంది రకరకాల కళలు అంటారు, పలానా ప్రభుత్వ ఉద్యోగం, పలానా ఇదో ఇంకేదో. కానీ మీరు సినీ రంగం ఇదో కళల ప్రపంచం, రంగుల ప్రపంచం, ఇక్కడికి వచ్చి ఎంత ఆత్మవిశ్వాసం ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. సరే మీరు సరే బుల్లితెరలో ఎన్నో ప్రయోగాలు నిజంగా ఇయ్యాల. అసలు ఆడవాళ్ళు అసలు ఫ్యాన్స్ అంటే ఇక వాళ్ళు ఏ మాత్రం టైం దొరికినా సీరియళ్ళకు అంకితం అయిపోతారు. ఇంకా మామూలుగా వాళ్ళు ఏంటంటే చాలా సీన్ సీరియల్కి అడిక్ట్ అవుతారు. ఇప్పుడు సరే ఇళ్ళల్లో మనం అంత కామన్గా చూస్తే ఆడవాళ్ళు ఆ టైంకు రాగానే ఇక వాళ్ళు అన్ని పనులు పెట్టుకొని గెస్ట్లు వచ్చినా కూడా కొంతమంది పట్టించుకోకుండా ఆ సీరియల్కే అంకితం అయిపోయి చూసి ఎడిక్షన్, ఎస్ ఆ ఎడిక్షన్ ఈ
అవును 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 ఎడిక్షన్ అండి, ఎడిక్షన్. టీవీ సీరియల్ అనేది ఎడిక్షన్.
బట్ ఏంటంటే సార్, ఒకప్పుడు మీకు టీవీలు రేడియోలు లేని, అంటే రేడియో కంటే ముందు, టీవీ రావడానికంటే ముందు లేడీస్ ఏం చేసేవారంటే అరుగు బయట కూర్చొని, బయట అంతా కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు, డిస్కషన్ చేసుకునేవారు.
జనరల్ అవును, కబూర్లో లోకాభిరామాయణం ఏదో ఏదో చెప్పుకున్నారు.
ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు ఇండివిజువల్ లైఫ్ అయిపోయిందో వాళ్ళతో మాట్లాడే వాళ్ళు లేరు,
లేరు. ఎస్ ఎస్, ఇది వాస్తవం.
వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళ బాధల్ని షేర్ చేసుకునే వాళ్ళు లేరు.
ఎస్
దానికి రిలీఫ్ ఏంటంటే టీవీ సీరియల్స్.
ఎస్,
మనం చాలామంది ఏమనుకుంటామంటే, ఇవన్నీ నేను కూడా నా మ్యారేజ్ అయిన కొత్తలో మా ఆవిడతో టీవీ చూస్తే విడాకులు ఇస్తారన్నాను,
<laughs> అది కూడా జరిగింది.
టీవీ చూస్తే టీవీ సీరియల్ చూస్తే విడాకులు ఇస్తారన్నాను సరదాగా.
అదే అదేలే,
కానీ రేపు దాని తర్వాత నాకు తెలియదు, ఆ రోజు అలా మాట్లాడిన తర్వాత టీవీ సీరియల్ నాకు భోజనం పెడుతుందని ఈరోజు నేను నిలబెడుతున్నాను అనుకోలేదు.
ఇది తప్ప.
సెకండ్, కొన్ని వేల మంది బతుకుతున్నారు టీవీ సీరియల్.
గ్రేట్.
సినిమా కంటే కూడా కొన్ని వేల మందికి భోజనం పెడుతుంది టీవీ, ప్రత్యక్షంగా పరోక్షంగా.
అవును, ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మందికి వాస్తవం.
మీరు ఒక టీవీ లేకపోతే లేడీస్ చాలామందికి
లేదు లేదు, వాస్తవంగా ఓన్ చేసుకున్నారు మీరు అన్నట్టు. ఎంత అంటే ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఈ లోన్ లైఫ్
మానసికంగా చాలామంది ఆడవాళ్ళకి సమస్యలు వస్తాయి. టీవీ అనేది మగవాళ్ళకి, బయట బయట తిరిగే వాళ్ళకి మనకు అవసరం లేదు, కానీ బయట బయట ప్రపంచంకి వెళ్తున్నాం.
అదే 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 కరెక్ట్. అవును
ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ నిద్రపోయేంత వరకు ఇంట్లోనే ఉంటున్నటువంటి లేడీస్కి టీవీ చాలా అవసరం, వాళ్ళ ఆరోగ్యం పరంగా చాలా అవసరం.
మనోహర్ గారు కరెక్ట్, మీరు అనేది వాస్తవాలు. అంటే ప్ర ప్రస్తుతం జరుగుతుంది సమాజంలో అదే. ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే వాళ్ళు ఆ క్యారెక్టర్స్లో ఓన్ చేసుకోవడం, దాంట్లో బాగా అడిక్షన్. అంటే ఇప్పుడు చుట్టూ వాళ్ళు అంటే ఒంటరి జీవితాలు అయిపోయినాయి, అంతా బిజీ అయిపోయినారు. పిల్లలు వాళ్ళ చదువులు, ఉద్యోగాలు, భర్తలు వారి వృత్తి వ్యాపకాలలో ఉంటారు. సో ఈ ఇంట్లో ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు ఈ సీరియల్కి అడిక్ట్ కావడం ఏంటంటే వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు. అంటే ఏదో మన చుట్టూ ఉన్న మహిళలు కదా, మన చుట్టే జరుగుతున్నాయి కదా అని. కానీ ఇంకో కోణంలో ఈ ఆడవాళ్ళ ఎమోషన్స్, ఒక పగలు, ప్రతీకారాలు, ఈర్ష్యలు, ద్వేషాలు కూడా పెరుగుతున్నాయి అనేటువంటి దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే సార్ అది యాక్చువల్గా మీరు అన్నట్టు సీరియల్ను చూసి నెగిటివ్ని ముందు తీసుకున్నారనుకుంటే, నెగిటివ్ తీసుకుంటే పాజిటివ్ కూడా తీసుకోవాలి కదా.
తీసుకోవాలి అంతే కదా, నాణ్యానికి రెండు వైపులు అంతే.
మీరు చెప్పిన ఫార్ములా ప్రకారం అత్త కోడలు అద్భుతంగా ఉన్నారు, కోడలు అత్తగారికి కాలం నమస్కారం చేయకుండా ఎక్కడికి వెళ్ళదు అని నేను తీస్తా, చూస్తారు, దాన్ని అలాగే ఫాలో అవుతారా?
అదే అదే అదే
ఒక్క వన్ పర్సెంట్ ఏంటంటే దాని నుంచి ఇన్స్పైర్ అవుతారేమో. మీకు అలా అనుకుంటే టీవీ ఒకటే కాదండి, సినిమా, ఇప్పుడు వెబ్ సిరీస్, ఇప్పుడు సోషల్ మీడియా చాలా ఉన్నాయి.
అవును, వెబ్ సిరీస్ ఇక టోటల్గా
కొంత పర్సంటేజ్ ఉంటుంది తప్ప అంత కాదు, అంత కాదు.
అదే అదే వాస్తవం లేదు. మహేందర్ గారు, ఇప్పుడు సరే మీరు సీరియల్స్ చాలా ఇప్పుడు పద్దెనిమిది సీరియల్ అంటున్నారు, ప్రముఖం చాలా. ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఈటీవీలో ఆడదే ఆధారం ఇంకేయో అంటే మీరు నాకు తెలిసి ఏమవుతున్నాయి?
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను నేను మీకు లిస్ట్ అంతా చెప్తాను. మొదటి సీరియల్ ఆడదే ఆధారం ఈటీవీలో.
ఈటీవీ.
నాకు తెలిసి చాలామంది లేడీస్ తెలిసే ఉంటుంది, ఆడదే ఆధారం చాలా ఫేమస్.
అవును, అవు,
ఒక వెయ్యి ఎపిసోడ్లు వర్క్ చేశాను. ఆ తర్వాత గోకులం సీత, ఇది దాసనారాయణరావు గారిది గోకులం సీత ఆరున్నరకు వచ్చేది.
అవును,
ఆ తర్వాత లాహిర్ లాహిర్లో కథనాదే, అమ్మ రీసెంట్గా వచ్చింది అమ్మ, శతమానం భవతి ఇప్పుడు ఆల్రెడీ టెలికాస్ట్ అవుతుంది, రాబోయే చందమామ ఇప్పుడు టెలికాస్ట్ అవుతుంది, మౌన పోరాటం ఇప్పుడు టెలికాస్ట్ అవుతుంది, బాహుబలి ప్రొడ్యూసర్స్ వారిది నా పేరు మీనాక్షి అదొక వెయ్యి ఎపిసోడ్లు పని వర్క్ చేశాను నేను.
దాని తర్వాత స్వాచినుకులు. సో ఇది ఈటీవీ.
అన్ని ఫేమస్ ఫేమేనా?
అన్ని అన్ని నేను చేసినవన్నీ మ్యాక్సిమం ఇది
ఇంత ఇంత అంటే మీరు బాగా బిజీ ఉంటారు. ఎన్ని సీరియల్స్ ఇంత వర్క్ చేయడం అంటే అన్నిటికీ స్టోరీ, స్క్రీన్ ప్లే, మాటలు అన్ని మీరే.
అన్నీ నేను వేస్తాను కథ. నేను దాని తర్వాత మా టీవీలో ఒకటి కథలో రాజకుమారి, ఆమె కథ, అన్నపూర్ణ స్టూడియో వారిది నాన్నకు ప్రేమతో మా టీవీలో ఒక మూడు చేశాను. దాని తర్వాత జీ తెలుగులో రౌడీ గారి పెళ్ళం, నెక్స్ట్ ఆడాళ్ళు మీకు జోహార్లు, నెక్స్ట్ జెమినీలో పౌర్ణమి అని ఒక కథ ఫస్ట్ సీరియల్ నాది. ఈ కథ ఐదు లాంగ్వేజ్లో రీమేక్ కాబడ్డది.
ఓహో, అదే స్టోరీ ఫైవ్ లాంగ్వేజ్లో.
తమిళ్, నేను రాసినటువంటి కథ తమిళ్, మలయాళం, భోజ్పురి, కన్నడ, ఇంకొక లాంగ్వేజ్, ఐదు లాంగ్వేజ్లో అది వెళ్ళిపోయింది. మొన్నటి వరకు తాళి అని చెప్పేసి వచ్చేది, మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి వచ్చేది. ఇంకొక రెండు కథలు ఆల్రెడీ ఈటీవీ కోటి, జెమినీ కోటి లైన్లో ఉన్నాయి.
ఓకే. చాలా అంటే ఇప్పుడు మహేందర్ గారు మీరు బుల్లి తెర మీద చాలా బిజీ రైటర్, ఇలా అనుమానం లేదు. ఇన్ని సీరియల్స్, ఇంత పద్దెనిమిది సీరియళ్ళు మీరు రాశారు, రాస్తున్నారు, రాస్తూనే ఉన్నారు. సో మీరు వెండి తెర బిగ్ స్క్రీన్ మీద ప్రయత్నాలు ఏమైనా జరిగాయా?
అదే సార్, యాక్చువల్గా మీరు సక్సెస్ అంటున్నారు, నేను ఇంకా సక్సెస్ చేరుకోలేదు, మధ్యలో ఉన్నా, మిడిల్లో ఉన్నాను.
ఓకే ఓకే, మిడిల్లో ఉన్నారు.
ఎందుకంటే ప్రతిరోజు నేను నిద్రపోయేటప్పుడు ఆలోచించుకున్నప్పుడు ఇది కాదు కదా నా లైఫ్ అని ఆలోచిస్తాను.
ఇంకా ఉంది.
ఎందుకంటే నేను వచ్చింది టీవీ సీరియల్ కోసం కాదు.
యా యా
ఒకప్పుడు టీవీ చూస్తే విడాకులు విడాకులు ఇస్తానని చెప్పిన మా ఆవిడకి నేనే ఇప్పుడు టీవీ సీరియల్ రాస్తున్నాను. ఎప్పుడంటే మనకు స్టేట్ డివైడ్ అయినప్పుడు మ్యాక్సిమం ఇండస్ట్రీ అంతా అటువైపు వెళ్తున్నారు, అటువైపు వెళ్తున్నారు.
రెండు వేల పద్నాలుగులో. అవునవును, కొంత పోతుంది. అవును, ప్రయత్నాలు జరిగినాయి.
నాతో పాటు అక్కడి నుంచి నేను ప్రయత్నాలు జరిగాయి. అక్కడి నుంచి నేను కృష్ణారావు వచ్చిన తర్వాత నా ఫ్రెండ్స్ మధ్యలో స్టోరీ మధ్యలో ఆగాను కదా, డ్రైవర్స్ తర్వాత నా ఫ్రెండ్స్ ఒక ఐదు ఆరుగురు ఫ్రెండ్స్ ఇదైన తర్వాత అందులో ఒక అబ్బాయి రాయలసీమ, ఒక అబ్బాయి గుంటూరు, అలా రకరకాల ఒక పర్సన్ ఒక సినిమా తీసి ఆర్థికంగా డబ్బులు లేక ఆరోగ్యం ఆరోగ్యపర ఆరోగ్యరీత్యా తను చనిపోయాడు.
ఉంటారులే. సహకరించక
అతను ఒకతను యాక్సిడెంట్లో చనిపోయాడు, ఒకతను ఇప్పటికే ట్రైల్లో ఉన్నాడు.
బా
బట్ అప్పుడు ఏంటంటే చాలామంది ఇండస్ట్రీని వదిలేసి వెళ్ళిపోయేలా ఉన్నారు. ఇండస్ట్రీని వదులుకోలేక, సినిమాని వదులుకోలేక అప్పుడు సీరియల్ వైపు పడలేక అప్పుడు సీరియల్ వైపు టర్న్ అయ్యారు.
ఆ కృష్ణానగర్లో ఆ కష్టాలు పడలేక అదేలే. అవును, అవకాశాలు రాక.
ఎందుకంటే సినిమా అంటే it's not a joke అండి.
అదే అదే అదే.
నా మీద ఒక ఒక త్రీ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ పెట్టాలి అన్నప్పుడు పెట్టే వాళ్ళకి ఒక నమ్మకం రావాలి, ఆ టైము
అంటే మనం చాలా వరకు ఇంటర్వ్యూస్లో ఆడి చూస్తాం. అదేలే, బడ్జెట్ మన మీద పెట్టాలన్నప్పుడు కొన్ని రకరకాల వాళ్ళకున్నటువంటి ఉంటాయిలే, కానీ క్యాల్కులేషన్లు ఉంటాయి కదా.
ఉండేది. ఉండేది.
క్యాల్కులేషన్ లేకుండా బడ్జెట్ వాడు ఇన్వెస్ట్ చేస్తున్నాడు కదా.
సో దానివల్ల నేను టీవీకి అన్ఎక్స్పెక్టెడ్గా నేను టర్న్ అవ్వాల్సి వచ్చింది.
<laughs>
అన్ఎక్స్పెక్టెడ్గా టర్న్ అయినా కొంత అంతే అంతే.
అంటే మీకు మీరు కొంత ప్రూఫ్ చేసుకోవడానికి అంతే, ఒక జస్ట్ అంతే.
నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను మీకు స్టేట్ డివైడ్ అనేది two thousand thirteen fourteen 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 నుంచి నేను ఫోర్టీన్కి టర్న్ అయ్యాను.
fourteen ఫోర్టీన్లో జస్ట్ అంతే, ఒక టెన్ ఇయర్స్ అంతే.
ఆ తర్వాత చేశాను టెన్ ఇయర్స్లో ఈ పద్దెనిమిది సీరియల్స్ నేను ఎప్పుడు ఖాళీగా లేదు, టాప్ ఫైవ్లోనే వెళ్ళేది.
అయితే బిగ్ స్క్రీన్ అయితే డ్రీమ్స్ ఉన్నాయి ఇంకా.
అది ఉంది సార్. యాక్చువల్గా నేను మొన్న రీసెంట్గా మీకు యూట్యూబ్లో కొట్టిన నేను ఒక ఫైవ్ ల్యాక్స్లో ఒక త్రీ డేస్ ఓన్లీ త్రీ డేస్లోనే పాప వినాశనం అని చెప్పేసి ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ పాప వినాశనం ఒక డెమో చేశారు.
పాప వినాశనం.
షార్ట్ ఫిల్మ్ అదే?
షార్ట్ ఫిల్మ్ తీసాను ఫర్ మూవీ యాక్చువల్గా. అంటే మూవీకి ఒక ఐదు కోట్లు పెట్టి పెట్టి ఒక సినిమా తీయాలనుకుంటే ముందు నేను ఒక నేను ఎలా తీయగలుగుతానని నన్ను నేను ప్రూవ్ చేయడం కోసం ఒక విజిటింగ్ ఒక విజిటింగ్ కార్డ్ లాగా.
జస్ట్ ఒక ట్రయల్గా తీసుకున్నారు, ఒక ఎస్ ఒక visiting card. Yes
What is Mahender అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు వెళ్ళి యూట్యూబ్లో కొట్టి ఆ సీరియల్స్ అన్నీ చూడడానికి, నా పనితనం చూడడానికి చేసిన ప్రయత్నం చేసిన ప్రయత్నం.
yes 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 మీరేంటి అనేటువంటిది అంతే అంతే.
బట్ అది ఆగదు, ఇంకా నిరంతరం జరుగుతూనే ఉంటుంది.
అయితే డ్రీమ్స్ అయితే ఉన్నాయి బిగ్ స్క్రీన్ అనేది.
డ్రీమ్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
ఇంకొకటి మహేందర్ గారు, సరే మీరు ఏదో నోకియా ఫోను ఒక ఏడు వేలు అమ్మి ఇట్లా ఈ ప్రయాణం హైదరాబాద్ దాకా వచ్చి ప్రయత్నాలు ఎక్కడ పట్టు వదలని విక్రమార్కుడిలా మీరు ప్రయత్నాలు చేశారు, సక్సెస్ అయ్యారు. ఇంకా కొన్ని బిగ్ డ్రీమ్స్ ఉన్నాయని ప్రాజెక్ట్స్ చేయాలి అంటే బిగ్ స్క్రీన్ మీద ఒక మంచి మాటల మాంత్రికుడు, ఒక అంటే మన రేంజ్లో ఒక అప్కమింగ్ మాటల మాంత్రికుడు అని ప్రూవ్ చేసుకోవాలన్నట్టు డ్రీమ్ ఉంది. Thank you. అదే అంటే మంచి డ్రీమ్ మీద కూడా నెరవేరుతుంది అనుకుంటున్నాను.
Thank you thank you
ఇంకొకటి ఏంటంటే మీరు ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం అనేటువంటిది పెద్ద, సరే మీకు కూడా ప్రాక్టికల్గా తెలుసు, అది అందరికీ కొంత తెలిసిందే. అంటే అదో రంగుల ప్రపంచం, అంటే దాంట్లో మనం ఎంతో ప్రూవ్ చేసుకోవడానికి కొంత పేషెన్సీ, టైము, మనీ అన్నీ ఎన్నో రిస్కులు బేర్ చేయాలి. సో మీరు ఇప్పటికీ అంటే పేషెన్సీగా మీరు ఉన్నారు, ఒక టూ డికేట్స్ నుంచి ఇండస్ట్రీలో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అరే ఎందుకు వచ్చానరా ఈ వైపు, ఇక నాకు అసలు ఏంటిది అనేది ఏమన్నా డిసప్పాయింట్మెంట్ ఎప్పుడన్నా వచ్చేదా? ఆ నిరాశలు ఆవ ఆవరించాయా ఏమన్నా?
సార్. దీనికి మీకు చిన్న లాజిక్ చెప్తాను. ఒక పోలీస్ అవ్వాలన్నా, ఒక ఇంజనీర్ అవ్వాలన్నా, ఒక డాక్టర్ అవ్వాలన్నా, కనీసం ఒక డ్రైవర్ అవ్వాలన్నా, మినిమం ఏంటంటే డ్రైవర్ అవ్వాలంటే వాడికి డ్రైవింగ్ లైసెన్స్ వస్తే సరిపోతుంది.
అవును, ఏదైనా అవును, ఎస్ అంతే.
పోలీస్కి వాడు ఏం చదవాలి, వాడికి ఒక కొలమానాలు ఉంటాయి ఉంటాయి.
ఒక ఇంటర్మీడియట్ పాస్ అయ్యి కదా అంతే.
సినిమా ఇండస్ట్రీకి మీకు ఇంటీరియర్స్ ఉండవు, కోర్స్ ఉండదు, బ్లైండ్గా రావాలి.
ఏది ఉండదు, టాలెంటే వెళ్ళిపోవాలి. ఓ టాలెంట్ అయితే ఉండాలి కదా, టాలెంట్ లక్ లక్కు
టాలెంట్ అది టాలెంట్ ఉన్నా ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళే, టాలెంట్ ఉన్నా నిలదొక్కుకోవడం అనేది ఒకటి.
ఏమన్నా
దాని తర్వాత మీరు అడుగుతుంది ఏంటంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ నేను ఆల్మోస్ట్ సూసైడ్ దాకా వెళ్ళాను. నేను
అలాంటి సంఘటనలు కూడా అంటే అది ఒక ఫ్రస్ట్రేషన్, అది ఏంది.
సూసైడ్ దా ఆల్మోస్ట్ ఇంకా ఏమీ లేదు, నాకు అర్థం కావట్లేదు, క్లోజ్ అవుతుంది లైఫ్. చెప్పాను కదా వచ్చేటప్పుడే ఫిక్స్ అయిపోయాను do or die అని.
అదే అదే
నన్ను నేను కంట్రోల్, నాకు ఉదయ్ కిరణ్ మంచి ఫ్రెండ్,
ఇది హీరో, నువ్వు నేను హీరో.
నాకు ఎంత గుడ్డు ఎంత నాకట ఎంత బాగా కలిసి వచ్చిందో అంత దురదృష్టం కూడా ఆటోమేటిక్గా నాతో పాటు వెంటాడింది. ఉదయ్ కిరణ్ మంచి ఫ్రెండ్ అన్న టైంలో పాపం ఉదయ్ కిరణ్ చనిపోయారు.
తను అదే అదే
ఆ తర్వాత దాసనాథ గారితో ఇప్పుడు నేను ఉంటున్నటువంటి ఇల్లు నాకు ఈఎంఐ కూడా దాసనాథరావు గారు ఇప్పించింది.
మంచి అనుభవం.
బ్యాంక్ మేనేజర్ చెప్పి బ్యాంక్ మేనేజర్ మా ఇంటికి పంపించేసి వారున్న బాగుండేది సినిమా చేసేవాడిని వాళ్ళతో అసోసియేషన్.
అదే అదే అదే
ఈ తర్వాత ఆయన పాపం వారు అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఒకటి బ్యాడ్ ఇన్సిడెంట్ అంటే ఆ క్షణంలో అక్కడ దాకా వెళ్తాం కానీ మళ్ళీ ఆలోచిస్తా
అదే అదే కొంతమంది అదేలే. అదే అదేలే. అయ్యో అంటే ఏదో ఇక్కడ ఆశ కొట్టుకలాడుతుంటుంది, అరే చా మనదేంటి, మనం మనదేంది, మనం అనుకున్నది ఏంది, కొంత ఓపిక పేషెన్సీ అవసరం అనేది అది డిప్రెషన్.
వస్తుంది ఆ టైంలో వస్తుంది, ఆ డిప్రెషన్ వచ్చేస్తుంది.
అదే అదే.
అంటే అందుకే నేను చాలామందికి నాతో నన్ను చాలామంది అప్రోచ్ అవుతారు.
హ్మ్.
ఇవన్నీ స్ట్రగుల్ని ఫేస్ చేసే ఒక దమ్ము నీలో ఉంటేనే ఇక్కడికి రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భోజనం ఉండదు, అవకాశం ఉండదు, రేపేంటో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో అయితే పిల్లనిచ్చేవాడు ఉండడు,
<laughs> సినిమా అంటే కొంత అయన్నీ ఉంటాయిలే కొన్ని.
ఇచ్చేవాడు ఉండడు.
అవును.
మన బంధువులే మనల్ని వెటకారం చేస్తారు, వెటకారం చేస్తారు.
డ్రాబ్యాక్ డ్రాబ్యాక్స్ ఉంటాయి చాలా. అదే. అంటే మన తెలంగాణలో ఎక్కువ కొద్దిగా ఆంధ్ర.
అవకాశాలున్నా అవకాశాలున్నా సినిమా ఫీల్డ్లో ఉండే అంత రాజకీయాలు దేంట్లో ఉండవు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. <laughs> మీరన్నీ చూసారు ఈ ట్వంటీ ఇయర్స్‌లో.
పద్దెనిమిది సీరియళ్ళు పనిచేసినా అదృష్టం అలా అలా వెళ్ళిపోయింది.
ఆ! అంతే.
పద్దెనిమిది సీరియళ్ళకి ఇప్పటికీ ఏ సీరియల్కి ఏ ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఏంటో.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇది ఇది కాదా నెక్స్ట్ అనే దాంట్లో వెళ్ళిపోయాం.
ఓకే. ఓకే.
సీనియర్స్ అయిపోయాం, సక్సెస్ ఇచ్చాం, మనకంటూ ఒక మార్కెట్ ఏర్పరచుకొని ఛానల్స్ తోటి డైరెక్ట్ యాక్సెసెస్ ఉండడం.
హ్మ్. హ్మ్. కంఫర్ట్ జోన్‌లో ఉన్నారా ఇప్పుడు? ఓకేనా?
అంటే చెప్తాను కదా సార్, సీరియళ్ళు అదే ఫ్యామిలీ కోసం సీరియల్.
హ్మ్. అదే. అదే. అదే.
ఇప్పుడు నాకు లైఫ్ ఇచ్చింది సీరియల్.
హ్మ్.
నాతో పాటు కొంతమంది ఇండస్ట్రీకి వచ్చి ఊరు వెళ్ళిపోయారు, వేరే బిజినెస్ చేసుకున్నారు, కిరాణా షాప్ పెట్టుకున్నారు.
అవును. రకరకాలు కదా!
కొంతమంది యాక్సిడెంట్ చనిపోయి, కొంతమంది ఆరోగ్యం కదా. నేను అలా వెళ్ళా, ఇండస్ట్రీ నమ్ముకుని అక్కడే ఉన్నాను. బట్ ఇదేంటంటే నా ప్రయాణం మధ్యలోనే ఉన్నాను నేను.
అవును.
ఇంకా పూర్తిగా మీరు అన్నట్టు సినిమా సినిమా అనేది ఉంది.
ఇంకా ఉందిలే అదే. ఇంకా అడుగులున్నాయి. కొంచెం మీరు అనుకున్న డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వైపుగా కొంత అంటే ఏంటంటే మీరన్నట్టు ఇప్పుడు ఉద్యోగం అంటే ఒక వన్ ఇయర్ ఒక టూ ఇయర్స్ కూర్చొని ఏదైనా సాధించవచ్చు, అది అంతటితో అయిపోద్ది.
బట్ అది లేట్ అవ్వచ్చు, బట్ సినిమా చేసి తీరుతాను.
కానీ ఇప్పుడు మీ ప్రయాణం అనేటువంటిది నిరంతరం ఇదొక సృజనాత్మకమైనటువంటి కళ, అప్డేట్ అవుతుండాలి, మనమేంటో ప్రూవ్ చేసుకోవాలి.
అంతే సార్. అవును, మాకు సండేస్ ఉండవు, ఫెస్టివల్స్ ఉండవు, సండేస్ ఉండవు.
ఆ, ఏది ఉండదు ఇక అసలు మన.
ఈ రోజు రెండు రోజులు రెస్ట్ తీసుకున్నది ఉండదు.
<laughs> ఓకే.
ఏ టైంలో ఏ థాట్ వచ్చినా వెంటనే పెన్ను పేపర్ పెట్టుకుని రాసేస్తాం.
ఓకే. ఓకే.
ఓ మంచి కథ రాసామనుకోండి, ఆ రోజు తృప్తిగా పడుకుంటాం, ఆ మంచి కథ వచ్చిందని.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. మీ ఫ్రెండ్స్ సపోర్ట్ ఉండేదా మీరు ఈ వైపు పోతుంటే? ఫ్రె- ఇప్పుడు ఒకటేంటంటే మనం ఏది ఒక టీచరో డాక్టరో యాక్టరో ఏది కావాలన్నా ఒక ఫ్రెండ్స్ సపోర్ట్ బాగుంటుంది, అంటే ఇన్స్పైర్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక పోలీస్ ఏంటంటే చుట్టూ కూడా ఫ్రెండ్స్, అరే మనోడు అయింది మేము కూడా కావాలి, ఓ టీచర్ అయ్యాడు నేను, అరే నేను కూడా కావాలి, అలాంటిది. మీరు ఈ వైపు వస్తున్నప్పుడు మీ క్లాస్మేట్స్ మీ బ్యాచ్మేట్స్ కొంతమంది క్వార్టర్ ఉంటుంది ఫ్రెండ్స్, వాళ్ళ సపోర్ట్ ఏ విధంగా ఉండేది? అరే చీర బాబు అనేదా ఏమన్నా సెటైర్లు వేసేదా?
అదే సార్, మన మన నేపథ్యం తెలంగాణ ఒక వెనుకబడ్డ జిల్లాలో నుంచి ఏంటంటే సినిమా అంటేనే అమ్మో, సినిమా అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అని అనకొచ్చు లేదు పొరంబోకు అనుకుంటారు వాళ్ళు వాళ్ళు అనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. యా యా అంతేలే, ఒక ముద్ర వేస్తారు అంతే.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ సినిమా ఇండస్ట్రీ అనగానే కళ్ళు ముందు నవ్వేస్తారు, వాళ్ళు కళ్ళు ముందు నవ్వేసి పక్కకి వెళ్తారు, ఏంట్రా అంటారు, ఏరా రైటరా డైరెక్టరా అటు ఈవెన్ వాళ్ళ ప్లేస్ నేనున్నా అలాగే అంటాను నేను.
ఆ. అదే అది కామన్. అదే అదే.
సో మన నేపథ్యం అది కాదు కాబట్టి ఎప్పుడు వస్తుందంటే సార్ ఎంకరేజ్ సక్సెస్.
సక్సెస్ తోటి కానీ అంతే.
ఒక్క సక్సెస్ తర్వాత అప్పుడు
అది ప అది పడాలి.
అంటే మన చుట్టూ యా యా ఉమ్, ఉమ్,
బిఫోర్ బిఫోర్ లేదు. ఆ తర్వాత నా క్లాస్మేట్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ నేను నా సక్సెస్ టీవీలో నా పేరు రావడం, ఇన్ని కథలు నేను ఇవ్వడం, ఇది చూసిన తర్వాత ఎస్.
ఉమ్. ఓకే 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 ఏంటంటే ప్రూఫ్ చేసుకున్నాడు. అంటే తనలో ఉన్న టాలెంట్ వెలికి తీశారు, ప్రూఫ్ చేసుకున్నారు, అది సక్సెస్ అనేది అంతే అంతే.
నేను చెప్పేది not only Mahender, ఇప్పుడు ఈ ఇండస్ట్రీలో మీ ఉన్న పొజిషన్లో సక్సెస్ ఉంటేనే, ఇది తెలంగాణకు సంబంధించిన రోల్, ఆంధ్ర వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు అప్డేటెడ్ ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు చాలా అప్డేటెడ్ ఉన్నారు.
అవును అవును ఎక్కడైనా సక్సెస్ లేండి. అవును,
అక్కడ సినిమా ఇండస్ట్రీకి వెళ్తామంటే హ్యాపీ వాళ్ళే పంపించేస్తారు, మన దగ్గర పంపించారు,
వాళ్ళే పంపిస్తారు. వాడికి ఆల్రెడీ ఆల్రెడీ ఒక ఛానల్ ఉంటుంది, ఒక గాడ్ ఫాదర్ ఉంటాడు, ఒక ఉంటుంది, చైన్ ఉంటుంది, మెయిన్ చూసి ఉన్నారు ఎంత వాళ్ళకు అది.
ఉంటుంది ఉంటుంది వాళ్ళు సక్సెస్ చూసున్నారు వాళ్ళు.
ఓకే మహేందర్ గారు, చాలా చాలా మీరు అనుకున్న కలల్ని నిజం చేసుకుంటూ ప్రయాణం కొనసాగిస్తున్నారు.
Yes sir,
All the best. మీరు ఒక బిగ్ స్క్రీన్ మీద మంచిగా ఒక script writer, ఒక మంచి మాటల మాంత్రికుడు, ఏం డైలాగ్స్ రా అని హాల్ నుంచి బయటకు వచ్చే రోజు రావాలని మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ కానీ మీ గురువులు కానీ అందరూ మీ కలలు నెరవేరాలని వాళ్ళ బ్లెస్సింగ్స్ సపోర్టు ఆల్వేస్ ఉండాలని చెప్పి కోరుకుంటూ thank you.
thank you thank you thank you thank you thank you thank you
మీరు ఈరోజు ఒక మీ ఇన్నర్ ఇన్నర్ వ్యూని చెప్పండి.
thank you. నేను చివరిలో ఒక మాట చెప్పాలి, చివరిలో ఒక మాట చెప్పాలి.
ఓకే
మీరు క్షమించాలి, మీరు మూడు నాలుగు సార్లు నుంచి నాకు ఇంటర్వ్యూకి నాకు రమ్మని చెప్పారు, నా టైం కుదరలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సారీ చెప్పాలి.
ఓకే ఓకే మీరు ఇక సినీ రంగం అంటేనే అలా ఉంటుందిలే.
మా ఇది ఒకటి, రెండు మంచి ప్రయత్నం, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది మీది ఒకటి.
ఓకే
నాకు నేను బేసిక్గా ఇక్కడికి రావడానికి నా సెకండ్ థర్డ్ క్లాస్లో నేను ఒక గురువు గారికి ఏకలవ్య శిష్యుడిని,
ఓకే ఓకే ఓకే
ఒక గురువు గారికి ఏకలవ్య శిష్యుడిని. అంటే నాలో మొదటి సరిగమలు పలికింది, నాలో మొదటి ఈ క్రియేటివిటీ వైపు వేసింది
మధ్యలో అంకురార్పణ జరిగింది.
వేసింది ఒక mimicry master, Chaitanya Bharathi Annaram school. ఆ స్కూల్లో ఓ టీచర్ మిమిక్రీ అద్భుతంగా చేసేవారు. అప్పటి వరకు నాకు మిమిక్రీ అంటే తెలియదు.
తెలీదా?
ఆ మాస్టర్ చేసింది మా అన్నయ్య మిమిక్రీ ఇమిటేట్ చేస్తూ ఉంటుంటే, ఓహో దీన్ని మిమిక్రీ అంటారా ఏంటి అంటే ఇలా ఇలా మాట్లాడారు, చిరంజీవి గారు ఇలా మాట్లాడారు, అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడారు. ఓ అప్పుడు నాకు తెలియదు, నా థర్డ్ క్లాసు. ఆ తర్వాత నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా కృష్ణ గారు వాయిస్
ప్రాక్టీస్ మిమిక్రీ కూడా ప్రాక్టీస్ చేసేవాళ్ళ?
చేసి చేసేసుకొని ఏవిఎస్ గారిది చేసి స్కూల్లో క్లాప్స్ కొట్టించుకున్నాను. అయితే ఆ మాస్టర్ ఎవరు అంటే మీరే.
ఓకే ఓకే మంచి మెమరీస్ బాగున్నాయి, స్వీట్ మెమరీస్.
ఈ విషయం మీకు యాక్చువల్గా నేను నేను ఇక్కడికి రావడానికి మొదటి బీజం మీరే.
ఓకే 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 కానీ ఆ మెమరీస్ ఇంకా బాగా స్టోర్ చేసుకున్నారు.
నేను మీకు ఎప్పటికీ thanks చెప్పాలి ఈ విషయంలో.
Okay okay all the best Mahender, all the best.
Thank you thank you.
Okay.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.